నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మాధవి గారు.
నమస్తే పద్మిని.
ఉత్తరాభాద్ర ఎప్పుడెప్పుడు చెప్తారని చాలా సార్లు చూసాను నేను ఈ కమెంట్ ని, ఉత్తరాభాద్ర గురించి చెప్పండి హో అని.
అవునా?
చెప్తారా మరి ఈరోజు?
తప్పకుండా.
ఉత్తరాభాద్ర ఎలా ఉంటారండి వీళ్ళు, అండ్ వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, వీళ్ళు ఏం చేసుకోవాలి లైఫ్ లాంగ్, ఎవరికి సంబంధించిన నక్షత్రం, ఇవన్నీ ఒక్కసారి మీ మాటల్లో.
తప్పకుండా. uttarabhadra nakshatra శనీశ్వర నక్షత్రం పద్మిని.
వావ్.
తర్వాత వీళ్ళకి అధిదేవత వచ్చేసి అహిర్బుద్ని.
అహిర్బుద్ని పేరు ఎంత బాగుందో.
<laughs> నాగదేవత.
ఏ అంశం అండి? నాగదేవత.
నాగదేవత అంశ. అయితే అహి అంటే పాము. సో కాబట్టి అహిర్బుద్ని నాగదేవత అంశ.
పాము.
సో వీళ్ళు ఎప్పుడూ కూడా నాగదేవతలు, మానసాదేవి, షష్ఠీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా మిగతా లార్డ్స్ ఇప్పుడు మనం పరిహారాల్లో చెప్పుకుంటాము.
వావ్,
జనరల్గా వీళ్ళని పూజించుకునే మక్కువ వీళ్ళకి ఆ ఎఫినిటీ అనేది ఈ దేవతల పట్ల జనరల్గా ఎక్కువ ఉంటూ ఉంటుంది, ఇంక్లినేషన్ ఉంటుంది వీళ్ళకి.
ఉంటుంది.
వీళ్ళు జనరల్గా యావరేజ్ హైట్తో ఉంటారు, కొంతమంది సన్నగా ఉంటారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ చార్ట్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ గ్రహస్థితుల్ని బట్టి కొంతమంది బాగా స్లిమ్ ఫిగర్స్ ఉంటారు, కొంతమంది స్టౌట్గా ఉంటారు, కొంతమంది డిస్ప్రపోర్షనేట్గా ఉంటారు.
లవ్ అటు ఇటు కాదు.
అంటే అప్పర్ హాఫ్ కొంచెం సన్నగా, లోవర్ హాఫ్ కొంచెం లావుగా, లేకపోతే కొంచెం డిస్ప్రపోర్షన్ అనేది ఉంటుంటుంది. ఎప్పుడూ కూడా అయితే పొట్ట భాగంలో కాస్త ఫ్యాట్ అనేది ఎక్కువగా పేరుకోవడానికి అవకాశం ఉంటుంది. Lower half of your body అక్కడ కూడా వెయిట్ ఒక్కొక్కసారి మీకు దశలు మారుతుండగా మీరు ఒక్కొక్కసారి చూస్తూ ఉంటారు. అది మీకు అవగాహన ఉండదు కాబట్టి జనరల్గా మీరు కన్సల్టేషన్కి వెళ్ళినప్పుడు చూసినప్పుడు మేము ఆస్ట్రాలజర్ జనరల్గా చెప్తూ ఉంటారు. సో ఈ టైంలో కొంచెం వెయిట్ పుట్ ఆన్ చేసేసి అలాంటివి అవకాశాలు ఉంటాయని. అటువంటివి అయినప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ దానికి రిలేటెడ్ లివర్ డిసీజెస్ కానివ్వండి, లేకపోతే ఈ హెపటైటిస్ కానివ్వండి, ఇట్లాంటివి, ఈ హెర్నియాలు కానివ్వండి, ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని ఇన్ జనరల్ డయట్ కంట్రోల్లో ఉండండి, ఫ్యాట్ అనేది ఎక్కువగా సేవించడం మానేసేయండి.
ఫుడీస్ ఉంటారండి వీళ్ళు?
బ్యాలెన్స్డ్గా ఉంటారు పద్మిని, బ్యాలెన్స్డ్గానే ఉంటారు.
బ్యాలెన్స్డ్ గానే ఉంటారు,
ఫుడ్ అంటే ఒక రకమైన ఫుడ్ని ఇష్టపడతారు, మరీ అంత ఎక్కువగా తినరు. కానీ ఏది మంచి ఏది చెడు వీళ్ళకి అవగాహన చాలా బాగుంటుంది.
ఎక్కువ తినేయరు అన్నారు. రైట్.
చాలా మంచి స్వభావం, మంచి పర్సనాలిటీస్ ఉంటారు. చుట్టుపక్కల ఎవరు ఉన్నా కానీ వాళ్ళని చక్కగా నవ్వించుకుంటూ, వీళ్ళు ఎక్కడున్నా సరే ఆ ఎన్వైరన్మెంట్ని చాలా బ్యూటిఫుల్గా చేసుకుంటూ ఉంటారు. వీళ్ళ వల్ల జనరల్గా ఎవరికి మనస్పర్ధలు రావు. ఎవరైనా చుట్టూతో కొట్టుకుంటున్నా వీళ్ళు పెద్దగా చూడలేరు, వీళ్ళు కలిపేసే రకాలు. సో వాళ్ళ ఫైట్స్ని వీళ్ళు దూరేసి రీచ్ చేసేస్తూ ఉంటారు, పాసిఫై చేసేసి.
నైస్.
సో ఆ తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. బాగుంటారు ఇన్ జనరల్, మనుషులతో కూడా బాగుంటారు. I mean సర్కిల్స్లో, సోషల్ సర్కిల్స్లో కూడా. అయితే వీళ్ళు పుట్టిన ప్రదేశానికి ఎప్పుడు కూడా దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓ
ఒకవేళ అలా చెయ్యకపోతే ఎప్పుడు కూడా మీకు కనుక అవకాశం ఉంటే పుట్టిన ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళి ఉద్యోగం కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, చేసుకునే ఆలోచన కనుక మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే అది మంచిదే. మీ నక్షత్రరీత్యా వచ్చిన ఆలోచన అనుకుని చక్కగా దూరంగా వెళ్ళేసి చేసుకోండి.
రైట్
అప్పుడే మీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అట్లా అన్నమాట.
రైట్ రైట్ సో ఎక్కడ ఎక్కడ బ్లాకేజెస్ లాగా అక్కడ ఉండిపోకూడదు, ఎక్కడ వేసిన గొంగళ అక్కడ అన్నట్టుగా ఉండిపోకుండా ముందుకు వెళ్తూ ఉండాలి.
అక్కడ ఉండిపోవద్దు. ఉండిపోకుండా ముందుకు వెళ్ళి ఎప్పుడు స్థాన చలనాలు కోరుకుంటూ ఉండండి, ఒకే చోట ఉండద్దు.
రైట్ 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 అండి.
అది మీ గ్రోత్ ఇవ్వదు అసలు.
అలాగే వీళ్ళ లైఫ్ సాఫీగా వెళ్ళిపోవడానికి వీళ్ళు చేయాల్సినటువంటి రెమెడీస్ ఏంటి మాధవి?
పద్మిని, వీళ్ళు ఏంటంటే జనరల్గా వెంకటేశ్వర స్వామి ఆరాధన చక్కగా, వైష్ణవాలయాలు ఎక్కువగా దర్శించడము, శైవాలయాలు ఎక్కువగా దర్శించడము, నాగదేవతాలయాలు, సుబ్రహ్మణ్య స్వామి, ముఖ్యంగా చెప్పాలంటే ఈశ్వరుడి కుటుంబ మొత్తం ఈశ్వరుడు పరివారాన్ని చాలా చక్కగా దర్శించుకుంటూ ఉండండి ఎప్పుడు సమయం దొరికినా.
ఈశ్వరుడు పరివారాన్ని పట్టుకోవాలి. రైట్ రైట్
కుకే సుబ్రహ్మణ్య స్వామి కానివ్వండి, పళని కానివ్వండి, వెళ్తూ ఉండండి. హరిద్వార్లో మానసాదేవి అమ్మవారు క్షేత్రం ఉంది, లేకపోతే ఎక్కడైనా ప్రసిద్ధమైన నాగదేవత ఆలయాలు ఉంటే చక్కగా దర్శించండి. శనివారం రోజులు ముఖ్యంగా నాగదేవత స్తోత్రాలు చదువుకోవడం కానివ్వండి, అలాంటివి చక్కగా చేసుకోండి.
చేసి
శివ పంచాక్షరి స్తోత్రం రోజు చేసుకోవడం అది మీకు మంచి చేస్తుంది. బియ్యము, గోధుమలు, చెరుకు గళ్ళు మీరు ఇవ్వదగిన మోతాదులో దేవాలయాలకి ఎప్పుడు కూడా అయ్యవార్లకి నైవేద్యానికి వాడుకోమని చక్కగా చెప్పండి. వాళ్ళ మనం ఇచ్చిన చెరుకు గళ్ళు కూడా చక్కగా జ్యూస్ తీపించి మనకి వాళ్ళ అభిషేకాలకి వాడతారు, చాలా బాగుంటుంది మీకు.
అభిషేక్.
కుదిరి మీకు ఆరోగ్య సమస్యలు ఏమీ లేకుండా ఉంటే సోమవారము శనివారము ఉపవాసాలు చేయడానికి ట్రై చేయండి. జనరల్గా మంచి జరుగుతుంది. తర్వాత ఎప్పుడు కూడాను ఈ ఈశ్వర ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసే రోజుల్లో మితంగా మాట్లాడడము, లేకపోతే ఎక్కువ గాసిప్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడము, ఈ ఇద్దరు దేవతలకి సంబంధించిన వ్రతాలు ఏమైనా ఉంటే తరచూ చక్కగా పార్టిసిపేట్ చేయడము లాంటివి చక్కగా చేసుకుంటూ ఉండండి, మంచి జరుగుతుంది.
రైట్ అండి. అయితే శని భగవానుడి నక్షత్రం కాబట్టి ఆయన దశలు, ఆయన అంతర్దశలు కావచ్చు, మహాదశలు కావచ్చు వచ్చినప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుందండి?
శని భగవానుడి దశలు వచ్చినప్పుడు బాగానే ఉంటుంది పద్మిని. అగైన్ it depends, అంటే చార్ట్ని బట్టి.
చాట్ని బట్టే ఉంటుందా ఏదైనా?
ఎందుకంటే uttarabhadra nakshatra బాగానే ఉంది, శని నక్షత్రము. కానీ అదే శని నక్షత్రానికి ఎంతో చక్కగా డిసిప్లిన్ ఉంటే వీళ్ళ ఆ లైఫ్ అనేది ర్యాపిడ్ యాక్టివ్ ఫోర్స్ తీసుకుంటుంది.
రైట్ ట్రూ.
అదే కనుక స్ట్రక్చరు డిసిప్లిన్ లేని జాతకులైతే బద్ధకం జనరల్గా ఉంటుంది. బద్ధకం ఉండి కొంచెం లేడ్ బ్యాక్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళైతే అప్పుడు అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి స్ట్రక్చర్ డిసిప్లిన్ లోపించినప్పుడు జీవితం ఆ రైలు అంటే కదా ఆ ట్రాక్ తప్పుతుంది.
అడ్వర్స్ రిజల్ట్సే ఉంటుంది అంతే అంతే.
సో అటువంటివి లేకుండా ఉండడానికి వీళ్ళు డిసిప్లిన్ ఉంచుకుంటే మంచిది,
లేజినెస్ అనేది ఉండకూడదు, డిసిప్లిన్ పంక్చువల్ గా ఉండటం అనేది నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. అండ్ ముఖ్యంగా మీరు దశలు అడుగుతున్నారు కాబట్టి రవి మహాదశలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
Right right oh
రవి మహాదశలు సూర్య భగవానుడి దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సూర్యక్షేత్రాలు దర్శించడము కుదిరితే చాలా చక్కగా మీరు అరసవెల్లి సూర్యనారాయణమూర్తి నారాయణుని దర్శించుకోండి. ఎర్రటి పుష్పాలతో స్వామివారికి అర్చన చేయించుకోవడం అలాంటివి చేయండి. ఎర్రటి తువాలు, వస్త్రాలు, ఆ పంచె అవన్నీ కూడాను స్వామివారికి అర్పించండి. లేదా అయ్యవార్లకు కూడా స్వామివారితో పాటు మీరు అర్పించుకోవచ్చు.
right
Aditya హృదయం ప్రతిరోజు ఆ సూర్యుడి దశలు ఎప్పుడైతే జరుగుతూ ఉంటాయో మీకు జనరల్గా ఒక గుండెల్లో కాస్త భయము, కొంచెం ఆ ధైర్యం లేకపోవడం లాంటివి ఉంటూ ఉంటాయి. సో అటువంటి సందర్భాలు ఎప్పుడైనా అవునప్పుడు మీరు ఆదిత్య హృదయం చక్కగా తరచూ ప్రతిరోజు చేసుకోండి.
రైట్. అలాగే ప్రతిరోజు ప్రత్యక్ష దైవం ఆయన, ప్రతిరోజు చూడొచ్చు.
ప్రత్యక్ష దైవం.
ఒక్క నమస్కారం నమస్కారం ఆయనకి చాలా ఇష్టం నమస్కారం చేస్తే.
అవును, చాలా ఇష్టం. అంతే,
సో ప్రతిరోజు నమస్కారం చేసుకుంటే, ఎందుకండి అంటే శని నక్షత్రం తల్లి తండ్రి కొడుకులకి పడదు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది, అందుకేనా?
పడదు. అందుకే అందుకే
రైట్ అండి, రైట్ అండి. ఇక వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్స్ ఏంటండి?
వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్స్ వచ్చి ముఖ్యంగా రెడ్ పద్మిని.
రెడ్ అవాయిడ్ చేయాలా?
రెడ్, ఆరెంజ్ చాలా దూరంగా ఉంటే మంచిది. ఎల్లో కూడా మితంగా వేసుకోండి. I mean అంత స్పేరింగ్గా వేసుకోండి. నిజంగా ఎల్లోతో పాటు ఇంకేదన్నా play round with your colours, అంటే కాంబినేషన్స్లో వేసుకుంటే తప్ప ఎల్లోతో పాటు ఓన్లీ ఎల్లో మోనోక్రోమ్ లుక్కి వెళ్ళకండి.
Right.
అది మీకు జనరల్గా పనికిరాదు. బ్లూస్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి. లైట్ బ్లూస్ కానివ్వండి, డార్క్ బ్లూస్ కానివ్వండి, ఇండిగో రాయల్ బ్లూస్. మీకు బ్లూస్ పనికొచ్చినంత ఇంకే నక్షత్రానికి పనికిరావు.
Wow, you are really lucky అయితే.
రియల్లీ. అండ్ మెన్ కనుక uttarabhadra nakshatra అయితే అదిరిపోయింది, వాళ్ళు రోజు బ్లూ జీన్స్ వేసుకు తిరగచ్చు.
హ్యాపీ. అందులో బ్లూ జనరల్ గా చాలా మంది ఇష్టపడతారు, కామన్ గా ఇష్టపడే కలర్ అది, రాయల్ బ్లూని మామూలు స్కై బ్లూస్ ని.
ఇష్టపడతారు. అవును.
You lucky. Right అండి. ఇంపార్టెంట్ పనులు చేయాలి అనుకున్నప్పుడు ఏ రోజున వీళ్ళు చూస్ చేసుకోవాలి?
శనివారం, సోమవారం.